Hello all, welcome to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి హెల్దీ చాట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ ఈవినింగ్ స్నాక్గా అయినా లేదా పొద్దున బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా హెల్దీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. మనకు బయట చాట్ బండ్ల పైన దొరికేవి, రోడ్ సైడ్లో దొరుకుతాయి కదా స్వీట్ కార్న్ చాట్, అది ఇంట్లోనే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే హెల్దీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను. దీనికోసం నేను ముందుగా ఒక రెండు నుండి మూడు వరకు స్వీట్ కార్న్ మంచిగా ఒలిచి నీట్గా కడుక్కొని ప్రెషర్ కుక్కర్లో ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు సాఫ్ట్గా ఉడికించుకోండి. తర్వాత ఇది వడకట్టేసుకోండి. వేడిగా ఉండాలి కార్న్స్ అని గుర్తుంచుకోండి. ఇవి వేడిగా ఉన్నప్పుడే ఒక రెండు క్యూబ్ల బటర్ వేసుకున్నాను. ఈ బటర్ రెసిపీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను. కామెంట్ సెక్షన్లో ఈ బటర్ రెసిపీ లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు ఈ బటర్ కూడా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ వేడికి బటర్ మెల్ట్ అయిపోతుంది. రూమ్ టెంపర్లో టెంపరేచర్లో ఉన్న బటర్ తీసుకుంటే బెటర్ అండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇవన్నీ వేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక స్పూన్ వరకు చాట్ మసాలా, లేదంటే నేను ఇక్కడ పావు బాజీ మసాలా తీసుకున్నాను. ఏది తీసుకున్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. నాకు ఇది ఇంట్లో అవైలబుల్లో ఉంది కాబట్టి నేను పావు బాజీ మసాలా తీసుకున్నాను. అలాగే ఒక చిన్న సైజులో ఉన్న ఉల్లిపాయను చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజులో టమాటాలని అందులో గింజలు లేకుండా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక గుప్పెడు కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోండి. నేను కార్న్స్లో ఉప్పు వేసి ఉడికించుకున్నానండి, అందుకే ఇక్కడ వేయలేదు. కొంచెం తక్కువ అనిపిస్తే తర్వాత అయినా యాడ్ చేసుకోండి. ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే కొంచెం కారం పొడి యాడ్ చేసుకోండి. మిరియాల పొడి కూడా యాడ్ చేశాం కాబట్టి సో ఎక్కువగా స్పైసీనెస్ వద్దు అనుకునే వాళ్ళు కారం పొడి స్కిప్ చేయవచ్చు. ఇక్కడ ఎక్కడ కూడా అన్ని కార్న్స్కి ఈవెన్గా మసాలా పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇవి తప్పకుండా వేడిగా ఉండాలండి. కార్న్స్ వేడిగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా చేసుకోండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా హెల్దీ కూడా. ఇది ఈవినింగ్ స్నాక్గా అయినా లేదంటే ఏదైనా బ్రేక్ఫాస్ట్ సింపుల్గా క్విక్గా చేయాలనుకుంటే ఇది the best అండి. చాలా టేస్టీగా ఉంది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది రెసిపీ. సింపుల్గా క్విక్గా చేసుకునే ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్ చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.